దోషి పెట్టి ఆ రైతులు కనబడుతున్న వాళ్లకు, భూములు ఉన్న వాళ్లకు కట్టబెట్టారు. అంటే కాళ్ళు లేని వాళ్ళ డబ్బు, కళ్ళు లేని వాళ్ళ డబ్బు, చేతులు లేని వాళ్ళ డబ్బు, ముసలోళ్ళ డబ్బు, భర్తను కోల్పోయిన వాళ్ళ డబ్బు తీసి భూములు ఉన్న వాళ్ళు కట్టబెట్టేశారు. ఈ 20,000 ఇక్కడ మనం కోల్పోయినాం, 20,000 అటు పోయింది. సింపుల్ విషయం. అదే సమయంలో ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడానికి, ప్రభుత్వం మనకు పెన్షన్ ఇవ్వడానికి, మనకు పెన్షన్ పెరిగింది ఇవ్వడానికి మాత్రం మనసు రావట్లేదు. కానీ 100 కోట్ల రూపాయల డబ్బు వీళ్ళది ఎటుపోయింది? ఎటుపోయిందంటే ప్రభుత్వం లెక్కలు చెప్పింది ఈ మధ్యలో. ఎటుపోయిందంటే ప్రభుత్వం లెక్కలు చెప్పింది ఈ మధ్య కాలంలో. ప్రభుత్వం లెక్కలు చెప్తూ మేము రైతు రుణమాఫీ కోసం 20,000 కోట్లు ఖర్చు పెట్టామని చెప్తుంది. ఇప్పుడు అర్థమైంది మన డబ్బు ఎటుపోయిందో. రైతు రుణమాఫీ కోసం 20,000 కోట్ల రూపాయలు, రైతు రుణమాఫీ కోసం 20,000 కోట్ల రూపాయలు మేము కేటాయించినాం, మేము ఖర్చు పెట్టినాం.